Hi guys, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము Nandavaram చౌడేశ్వర దేవి ఆలయం గురించి, అలాగే ఆ ఆ దేవాలయంలో ఉన్న గుహ గురించి, ఆ తల్లి మహిమల గురించి అయితే తెలుసుకుందాం అనమాట. సో ఈ Nandavaram ఎక్కడ ఉందంటే kurnool డిస్టిక్లో అయితే ఉందన్నమాట. సో పూర్వము నందనుడు అనే ఆయన రాజు Nandavaram ఆన్ని పరిపాలించేవాడు అనమాట. సో ఆయన ఏంటంటే కాశీ ఎక్కడో పదిహేను వందల కిలోమీటర్లో ఉంది, కానీ ఆయన జస్ట్ పదిహేను నిమిషాలు వెళ్ళి వచ్చేవాళ్ళు. అది ఎలా అంటే, సో ఆయనకు పాదాలకి ఒక పాదరక్షలు అయితే ఉన్నాయి, అదే లేపనం అనమాట. సో ఆయన ఎన్నో ఏళ్ళ తపస్సు చేయడం వల్ల దానివల్ల లేపనం అయితే ఒక మహా ఋషి ఇచ్చాడనమాట. సో దానివల్ల ఆయన గుహలో పదిహేను నిమిషాల్లోనే కాశీకి వెళ్ళేవాడు అనమాట. సో ప్రతిరోజు ఇది గమనించింది తన భార్య. అయితే గమనించి ఈయన ఎక్కడికో వెళ్తున్నాడు, నాకు చెప్పకుండా ఏం చేస్తున్నాడు రహస్యంగా అని చెప్పి ఆమె అయితే ఒకరోజు ఏం చేస్తుందంటే, తన కొంగు ముడి ఉంటుంది కదా, అదైతే రాజుకి బట్టలకైతే కడుతుంది అనమాట. సో కట్టి అంటే వెళ్ళి వచ్చేవాడు అనమాట. రోజు వెళ్ళి వచ్చేవాడు కాశీకి. కాశీకి వెళ్ళి అక్కడ దర్శించుకొని దాని తర్వాత రిటర్న్ వచ్చేవాడు అనమాట. సో దానివల్ల ఆమెకి డౌట్ వచ్చేసింది, ఎక్కడికి వెళ్తున్నాడు ఈయన నాకు చెప్పకుండా. సో అలా రాణి అయితే రాజుకి కొంగు కట్టేస్తుంది అనమాట. సో రాజు అలాగే లేచినప్పుడు అదే కాశీకి వెళ్ళాలని చెప్పేసి, సో రాణి కూడా రాజుతో పాటు లేచి బయలుదేరుతుంది అనమాట. సో కొంచెం దూరం వెళ్ళగానే రాజుకి రాణి కూడా వెనకలే కొంగు తగిలిచి వెనకమ్మడే లేచినప్పుడు అడుగుతుంది అనమాట. సో ప్రతిరోజు మీరు ఎక్కడికి వెళ్తున్నారు, నాకు చెప్పకుండా, ఈ అంతా నాకు చాలా అనుమానం వేస్తుంది మీ మీద, మీరు ఏదో చేస్తున్నారని చెప్పేసి అని అడిగితే రాజు నే నేను ఒక మహత్ కార్యానికే వెళ్తున్నాను, నేను ఎటువంటి చెడ్డ పని చేయలేదు అని చెప్పేసి రాజు అయితే చెప్తాడు. సో రాణి అయితే నమ్మదనమాట. సో రాణి నమ్మకపోవడం కారణంతో సరే నేను కూడా వస్తాను నీతో పాటు అనడంతో రాణి, సో రాజు కూడా సరే ఇంకా రా, ఇంకా ఏం చేద్దాంలే అని చెప్పేసి గుహలో అయితే తీసుకువెళ్తాడనమాట. సో ఇద్దరు గుహలో పదిహేను నిమిషాలు అయితే కాశీకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రాణికి అయితే అప్పుడే నెలసరి అయితే వస్తుంది అనమాట. సో అప్పుడు రా ముందే ఆ ఋషి అయితే చెప్తాడు, ఈ ఆ లేపనానికి ఏదన్నా చెడు కానీ ఏదన్నా మంచి కార్యం జరగకపోతే ఈ ఉన్న శక్తులన్నీ పోతాయి అని చెప్పేసి ముందే అయితే ఋషి చెప్తాడనమాట. సో అలా నెలసరి రావడంతో ఆ పాదానికి లేపనం అనేది పోతుంది. సో ఇప్పుడు రాజు అయితే తిరిగి ఎలాగో మళ్ళీ Nandavaram కి రావాలి కదా, సో ఇంకా ఎటువంటి ఛాన్స్ అయితే ఉండదు. సో కాశీలో ఉన్న కొంతమంది బ్రాహ్మణుల ద్వారా వాళ్ళు చాలా పూజలు చేసి దాని ద్వారా అయితే ఆ పాద లేపనాలకి మళ్ళీ పూర్ పూర్వం ఉన్న శక్తులు అయితే మళ్ళీ తీసుకొని వస్తారనమాట. సో ఆ శక్తుల ద్వారా రాజు అయితే మళ్ళీ Nandavaram గ్రామానికి అయితే చేరుకుంటాడు. సో అప్పుడు నా బ్రాహ్మణులకి రాజు మాట ఇస్తాడనమాట. ఒక మాట, మీరు ఎటువంటి కష్టంలో ఉన్నా మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఒక్కసారి మా Nandavaram నికి వస్తే నేను మీకు ఎటువంటి సహాయమైనా చేస్తానని చెప్పేసి మాట ఇస్తాడనమాట. అంటే అప్పటికే చెప్పింటాడు నా రాజ్యాన్ని రాయిస్తానని చెప్పేసి. సో వాళ్ళైతే బ్రాహ్మణులు అలా మాకేం వద్దు కానీ మాకు ఏదన్నా సహాయం వచ్చినప్పుడు మేము మీ దగ్గరికి వస్తాము, సో అప్పుడైతే మాకు సహాయం చెయ్యి అని చెప్పేసి అయితే చెప్తారనమాట. సో అలాగే ఆ కాశీలో అయితే కరువు వస్తుంది. కరువు వచ్చినప్పుడు బ్రాహ్మణులు అయితే చాలా ఇబ్బంది పడతారు. సో అలా అని చెప్పేసి ఇక్కడ వాగ్దానం అయితే చేయించుకుంటారు అనమాట. ఎక్కడ ఈ చౌడేశ్వరి దేవాలయంలో కాశీలో ఉన్నప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేయిస్తారు. అంటే ఇప్పుడు మనమైతే అగ్రిమెంట్ రాయించుకుంటాం, బాండ్లు రాయించుకుంటాం ఈ కాలంలో ఉన్నప్పుడు, అది కామన్. సో అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఏదైనా గుళ్ళకి వెళ్ళి ప్రమాణాలు చేయించుకునేవాళ్ళు కదా. సో అలా అయితే అప్పుడు అమ్మవారి దగ్గర అయితే ప్రమాణం చేయించుకున్నారు. సో ఇలా వచ్చి వాళ్ళు అయితే అప్పుడు వాళ్ళకి కరువు వచ్చింది కదా. సో వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడికి Nandavaram కి వచ్చి, మీరు అప్పుడు వచ్చారు కదా కాశీకి, మేము ఇలా పూజ చేసి మీకు తెప్పించాం కదా, మీకు గుహలో మళ్ళీ రిటర్న్ వచ్చారు కదా అని చెప్తే అసలు మీరు ఎవరయ్యా అని అడిగారు అనమాట. సో మీరు ఎవరు అని అడిగినప్పుడు సో వాళ్ళకి చాలా ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడు, ఎవరు అని అడుగుతున్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళకు అసలు మైండ్ పోయింది. ఈ ఈయన ఇంత మాట ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఈయన ఇట్లా మాట్లాడుతున్నాడు ఏంటి అని అనుకుంటే, సరే మీరు మాకు ఒక మాట ఇచ్చారు, సో మీరు మా దగ్గర ఆ రోజు అమ్మవారి దగ్గర మాట తీసుకున్నారు కదా, మీరు మాకు సాక్ష్యం ఏంటి, రుజువు ఏంటి అని అడిగాడు. సో బ్రాహ్మణులు అయితే చెప్పారు, మీరు ఆ రోజు మాకు మాట ఇచ్చారు అమ్మవారి దగ్గర. సో అమ్మవారి దగ్గరికి అయితే రాజు ఈ బ్రాహ్మణులు మళ్ళీ కాశీ తిరిగి వెళ్ళి అమ్మవారి దగ్గర పలికేయడానికి అయితే పిలుస్తారనమాట. ఇప్పుడు ఒక సినిమాలో నేను చూసారా, అంటే ఒక బాలుడు వచ్చేసి ఈ ప్రసాదం అమ్మవారే తినింది అని అంటే నమ్మలేదు చూసారా.
దేవుళ్ళు దేవుళ్ళు.
సో దేవుళ్ళ సినిమాలో అది. సో అలాగైతే ఇక్కడ సేమ్ అదే రిపీట్ అనమాట. అలా అడిగారు. సో అమ్మవారు అప్పుడు సరే నేను మాట ఇచ్చారా అని చెప్పేసి అడుగుతారు. అంటే రుజువు ఏంటి, రండి నాతో పాటి అని చెప్పేసి అయితే అడుగుతారు అనమాట. సో అమ్మవారు కూడా వాళ్ళతో రావడానికి అయితే ఒప్పుకుంటుంది. ఆ గుహలో వాళ్ళైతే నడుచుకుంటూ వస్తూనే ఉంటారు. వస్తూనే ఉన్నప్పుడైతే మీరు ఎక్కడ తిరిగి వెనక్కి చూడకండి, ఒకవేళ తిరిగి వెనక్కి చూసారంటే నేను మీతో పాటు రాను అని చెప్పేసి అయితే అమ్మవారు ముందే చెప్తారనమాట.
సో అలా చెప్పడంతో వాళ్ళు కూడా సరేనని చెప్పేసి గుహతో అమ్మవారితో పాటు అయితే రాజు, ఈ బ్రాహ్మణులు, అమ్మవారు ముగ్గురు అయితే వస్తూ ఉంటారు. అమ్మవారు అయితే వెనకాల వస్తారు అనమాట. కొంచెం దూరం వచ్చిన తర్వాత అమ్మవారి గజ్జల శబ్దం అయితే ఆగిపోతుంది. అదేంటి అమ్మవారి గజ్జల శబ్దం ఆగిపోయింది, అమ్మవారు రావట్లేదా అని చెప్పేసి వెనక్కి తిరిగి చూస్తారు. వెనక్కి తిరిగి చూడగానే అమ్మవారు అక్కడే శిల అయిపోయి అయితే ఉంటారనమాట. సో ఆ శిలనే ఇప్పుడు ఆ గుడిని మొత్తం చేసేసి ఇప్పుడు Nandavaram Nandavaram చౌడేశ్వరి దేవాలయంగా అయితే చూస్తాం అనమాట. సో ఇంతవరకు చూసి ఉంటారు. సో చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో, ఎక్కడే కానీ మిస్ అవ్వకండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో ఇంకా పూర్తి డీటెయిల్స్ మనము వీడియోలోకి వెళ్ళి అక్కడ ఎక్కడ ఏమేమి ఉంటాయి అన్నీ చూద్దాము. ఓకే, మరి వెళ్ళిపోదాం.
ఇక్కడ ఆదివారం అయితే జనాలు తండోపతండాలుగా వస్తూనే ఉంటారు. అంటే వివిధ రాష్ట్రాల నుంచి అయితే వస్తారనమాట. నేను ఇక్కడ కర్ణాటక బస్సులు కూడా చూసి అయితే చెప్తున్నాను మీకు. సో మ్యాక్సిమం ఒక సిక్స్ సెవెన్ బస్సెస్ అయితే వచ్చాయన్నమాట కర్ణాటకవి. సో ఇప్పుడు ఏంటంటే అమ్మవారి గుడికి ఆపోజిట్లోనే స్ట్రైట్గా ఒక రూట్ ఉంటుంది. అక్కడైతే మీకు రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. మీరు అక్కడ ఉండి ఒకరోజు స్టే చేసి దాని తర్వాత ఆదివారం చూసుకొని అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ అంటే ఆ పోతురాజుకి అయితే ఇక్కడ బలిస్తారంట. సో అంటే మన అన్న అనుకున్నవి జరిగినప్పుడు సో వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారు కదా అలా అని చెప్పేసి. సో వీళ్ళు కూడా మొక్కుబడి పెట్టుకున్నట్టున్నారు. చూడండి ఎలా చేస్తున్నారో. సో చీరలన్నీ పరిచేసి బోనాలు ఎత్తుకొని అయితే లోపలికి వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇక్కడ గుడి ఎంట్రన్స్ అనమాట ఇది. గుడికి ఏంటంటే మొత్తం నాలుగు ద్వారాలు ఉంటాయి. సో నాలుగు ద్వారాల నుంచి ఎంట్రన్స్ అయితే ఇప్పుడైతే ఒక ద్వారం నుంచే ఉందన్నమాట. నాలుగు ద్వారాల నుంచి ఉంటుందేమో, లోపలికి వెళ్ళి చూడాలి. సో ఇక్కడ బయట మీకు పూలు అన్నీ కనబడుతున్నాయి. ఇక్కడ మీరు ఏదైనా షాపింగ్ చేయాలన్నా చేయొచ్చు. సో ఇక్కడ టెంకాయలు తీసుకుని అయితే మనం అయితే లోపలికి వెళ్ళిపోవాలి. సో గుడి అయితే చాలా పెద్దగా కనబడుతుంది. సో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బయటే మనకి పోతురాజు అయితే ఉంటారనమాట. ఆ పోతురాజు దగ్గరే మన వాళ్ళందరూ వాళ్ళ కానుకలు సమర్పించుకొని అలాగే వాళ్ళు ఏమైనా యాటలు పెట్టుకోవాలనుకుంటే అక్కడ పెట్టేసుకొని వెళ్ళిపోతారు. సో అమ్మవారి దగ్గరికి లోపలికి కానుకలు తీసుకెళ్తారు. అమ్మవారి బయట పోతురాజు దగ్గరికి పోతురాజు సపరేటు, అమ్మవారికి అమ్మరాజు అమ్మవారికి సపరేట్గా అయితే తీసుకెళ్తారు. సో ఇప్పుడు మనం అయితే ఇక్కడ స్టెప్స్ అయితే ఎక్కుతున్నాం అనమాట. సో చాలా పెద్దగానే ఉంది గుడి, నేనైతే చిన్నది అనుకున్నాను. సో చాలా పెద్దగానే ఉంది, చూడొచ్చు. మీకు అక్కడ పొట్టేలు కూడా కనపడుతున్నాయి. సో ఇక్కడే అనమాట ఈయనే పోతురాజు. ఆ పోతురాజుకి అయితే బలి ఇస్తారన్నమాట. ఏమైనా యాటలు కానీ కోళ్ళు కానీ ఏవైనా పోతురాజుకి బలి ఇచ్చి అయితే బయటనే బలిస్తారు. సో అక్కడ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు మనం అయితే స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళి గుడిలో ఏమేమి ఉన్నాయి, ఆ గుహ ఇంకా అలాగే లోపల అమ్మవారిని అన్నీ దర్శించుకొని మనం అయితే బయటకు వద్దాము. సో మీకు గుడి ఎంట్రన్స్లోనే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుగా కనబడుతుంది చూడండి. అన్ని కట్టలు అయితే కట్టలు కట్టి పెట్టి ఉన్నారు. సో మీరు ఇక్కడ గుడి అంతా డిజైన్ అయితే బాగా చేశారు, పిల్లర్స్ కూడా. సో మీకు ఫోర్టీన్ ఫీట్ దాకా ఒక డోర్ అయితే కనబడుతుంది, చాలా పెద్ద డోరు.
సో సీసీటీవీ సర్వేలెన్స్ కెమెరాస్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మనమైతే గుడి ఎంట్రన్స్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూడండి ఎంత పెద్ద చెక్క డోరో. సో ఇక్కడ గుడికి అయితే ఎవరిని డొనేట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా అమౌంట్, వాళ్ళ పేర్లన్నీ రాశారనమాట లోపల. సో మనమైతే ఇప్పుడు డైరెక్ట్గా గుడిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇంకా రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో ఎవరెవరు ఎంత ఇచ్చారు అని చెప్పేసి మొత్తం క్లారిటీగా అయితే మొత్తం నోట్ చేసి పెట్టారు. అంటే ప్రతి గుడిలో నోట్ చేస్తారనమాట ఇలాగా. సో చాలామంది ఇచ్చారు, చూడండి ఎలా నోట్ చేసి పెట్టారో అన్నీ. సో మనకైతే ఇప్పుడు స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే అమ్మవారి పాదాలు ఇంకా అలాగే శూలం అయితే కనబడుతుంది అనమాట. సో ఇక్కడే అందరూ దీపారా అదే వాళ్ళు దీపం పెడుతున్నారు చూడండి. అంటే కార్తీక మాసాల్లో దీపం పెడతారు కదా ఒత్తులు చేసి అలాగా అలాగైతే పెడుతున్నారు అనమాట. సో ఇప్పుడు బయట అయితే అమ్మవారి పాదాలు దర్శించుకొని మనమైతే లోపలికి వెళ్ళిపోదాము. మీకు ఇక్కడ రైట్ అండ్ లెఫ్ట్ గుడి బ్యాక్ సైడ్ గుడి ఎంట్రన్స్ మొత్తం నాలుగు ద్వారాలు అయితే ఉన్నాయి మీరు గమనించినట్టయితే. సో ఇప్పుడు ఇది వచ్చేసి శూలం అనమాట అమ్మవారిది. అమ్మవారి శూలం వెనకాలే ఇంకా మనకైతే అమ్మవారి పాదాలు అయితే ఉంటాయి. సో శూలం కూడా చూడవచ్చు, చాలా పెద్దగానే ఉంది. సో అమ్మవారి పాదాలను అయితే దర్శించుకొని మనమైతే లోపలికి వెళ్ళిపోదాము. ఎంతైనా అమ్మవారికి చాలా అంటే చాలా మహిమలే ఉన్నాయి. అంటే మనకిప్పుడు దేవుళ్ళ సినిమాల లాగా సాక్ష్యం చెప్పి రావాలంటే ఆ కాలంలో ఎంత మహిమ గల ఉండాలో మీరే అర్థం చేసుకోండి అమ్మవారి దిగి రావాలంటే. సో ఇక్కడైతే మనము ఒక మండపంలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ మీకు రైట్ సైడ్లో అయితే అమ్మవారికి అంటే చీరలు సమర్పించుకుంటారు కదా కానుకలుగా. సో దాన్ని అయితే మనకైతే అమ్ముతున్నారు అన్నమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు. సో దాని గురించి మనం లాస్ట్లో మాట్లాడుకుందాము, మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చు చీరలన్నీ ఇవే అనమాట అమ్మవారికి పెట్టినవి. మనమైతే అవి ఇంటికి తీసుకెళ్ళచ్చు అనమాట. సో అమ్మవారికి పెట్టినాం కాబట్టి మనం కూడా ఇంటికి అయితే తీసుకెళ్ళొచ్చు. అంటే సర్టెన్ అమౌంట్ అని వాళ్ళు ఫిక్స్ చేసి పెట్టి ఉంటారు. సో మనమైతే దానికి కొనేసి తీసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీకు రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో మీకు రెండు ఎంట్రన్స్లు అయితే కనబడుతున్నాయి. మొత్తం నాలుగు అని చెప్పాను కదా. సో మనం ఒకటైతే వచ్చేసాం ఆల్రెడీ. ఇక్కడ రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో ఒక ఎంట్రన్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనమైతే మెయిన్ గర్భగుడిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, జనాలు కూడా రద్దీ రద్దీగానే ఉన్నారు. సో చాలామంది అయితే వస్తున్నారు అనమాట ఇక్కడికి. అంటే మీరే అర్థం చేసుకోవచ్చు అమ్మవారికి ఎంత మహిమగల ఉన్నారో. సో మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను నేను. సో ఆ రాజు అయితే అంటాడు కదా, మీరు సాక్ష్యం ఏంటి, నేనే మీకు ఇలా నా రాజ్యాన్ని రాయిస్తాను అని చెప్పినట్టు సాక్ష్యం ఏంటంటే అమ్మవారు వస్తారని చెప్పేసి అని అన్నారు కదా. సో అమ్మవారు వచ్చిన తర్వాత అలా శిల అయిన తర్వాత రాజుగారు అయితే ఈ Nandavaram దగ్గర అయితే గుడి కట్టిస్తారు అనమాట అమ్మవారికి. సో అమ్మవారికి గుడి కట్టించిన తర్వాత సో రాజు అయితే అప్పుడు నిజం చెప్తాడనమాట ఆ బ్రాహ్మణులకి, నేనే కావాలని అబద్ధం చెప్పాను, సో అమ్మవారు ఇక్కడికి రావాలి అని చెప్పేసి. సో నేను కనుక అబద్ధం చెప్పకుండా అంటే అమ్మవారు ఇక్కడికి వచ్చే వాళ్ళే కారు అసలు అని చెప్పేసి ఆ ఆ రాజు అయితే తిరిగి బ్రాహ్మణులకైతే సమాధానం చెప్పాడంట. సో బ్రాహ్మణులు దానికి ఆశ్చర్యపోయి, ఓ రాజా నువ్వు ఇలా చేసావా, ఇంకా మీరు మాతో అబద్ధం చెప్పారేమో అని మేము అనుకున్నాము. సో సాక్షాత్తు అమ్మవారినే ఇక్కడికి తీసుకురావాలన్న మీ ఆలోచన చాలా అంటే చాలా మంచిదైంది. సో అంటే ఇక్కడ ఇక్కడ జనాలు ఇంకా మొత్తం తెలుసుకుంటారు. సో మనం అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. మీరు ఇంకోటి గమనించాలి, ఎక్కడే కానీ అంటే వీడియోస్ ఫొటోస్ తీయకూడదని లేదు. మీరు కనుక ఫోన్ కనుక బయటకు తీసారంటే వాళ్ళైతే లాగేసుకుంటారు. సో మా ఫోన్ కూడా అలా తీయడం అయితే జరిగింది. మేము అడిగాము, అంటే తీయ అంటే ఎక్కడ పెట్టలేదు కదా బోర్డులు అంటే, ఆయన కూడా వాళ్ళు తీయకూడదు అని చెప్పేసి అయితే ఫోన్ లాక్కున్నారు. సో మనం ఎలాగోలా మళ్ళీ రిటర్న్ తీసుకున్నాంలేండి. సో ఇక్కడ మీకు ఒక చెట్టు కనపడుతుంది చూసారా, ఈ చెట్టుకు కూడా చాలా మహిమలు ఉన్నాయి. ఏంటంటే అమ్మవారు ఆ కాశీ నుంచి వచ్చేటప్పుడు అమ్మవారి చీర కొంగు అయితే ఈ చెట్టుకు తగులుకుంది అని చెప్పేసి, అదే తగులుకొని చినిగిపోయింది అయితే అని చెప్తారనమాట. సో ఈ ఈ చెట్టుకి మనం ఏదైనా ముక్కొని ముడుపు కడితే మన కోరికలు అనేవి నెరవేరుతాయి అని చెప్పేసి నమ్ముతారు. ఇక్కడ మీరు అక్కడ నో బోర్డులో డిస్ప్లే అయింది కదా, అది స్క్రీన్ షాట్ తీసి చదువుకోండి, మీకే అర్థమవుతుంది పూర్తిగా. సో ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లో కూడా అదే ఉంటుంది. సో ఇప్పుడు మనమైతే అమ్మవారు అలాగే బ్రాహ్మణులు అలాగే రాజు రాణి అందరూ కాశీకి వెళ్ళారని చెప్పాను కదా. సో ఆ గుహలోకి అయితే ఇప్పుడు మనమైతే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. సో గుహ కూడా అంటే గుహ ఎప్పుడైనా లోపల ఉంటుంది కదా, సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. మొత్తం అయితే రీకన్స్ట్రక్షన్ చేశారు, బాగానే ఉంది. లోపల చూడాలి ఇంకా ఎలా ఉంటుందో మొత్తము. సో ఇక్కడైతే ఏదో తాళం వేసేసారనమాట, ఇంకా బయటికి వెళ్ళకూడదు అని చెప్పేసి. నాకు తెలిసి అటుపక్క నుంచి ఎంట్రన్స్ ఉండిందేమో అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే ఆ గుడి రీకన్స్ట్రక్షన్ చేసి ఈ పక్క నుంచి ఎంట్రన్స్ పెట్టారని నేను అనుకున్నాను. సో ఇప్పుడు మనమైతే ఆ గుహలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు మీకు గజస్తంభం అయితే కనబడుతున్నాయి చూడండి, చాలా అయితే స్తంభాలు కనబడుతున్నాయి. సో మొత్తం అయితే క్లోజ్లోనే ఉంది. మరి గుహ ఎటు వెళ్ళారో నాకైతే అర్థం కాలేదు. నాకు తెలిసి మేబీ ఏమన్నా మొత్తం క్లోజ్ చేసేసారని నేను అనుకుంటున్నాను. సో అమ్మవారు, రాజు, రాణి అలాగే బ్రాహ్మణులు అందరూ అయితే ఈ గుహ నుంచే కాశీ నుంచి నందవరానికి అయితే వచ్చారనమాట. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒక ఎక్స్పీరియన్స్ చేయండి ఇక్కడికి వచ్చి. మీరు ఇంకా ఇలాంటి హిందూ దేవాలయాలు చాలానే ఉన్నాయి, ఇంకా ఇవే కాదండి. సో మనమైతే చాలా history ని తీస్తూ ఉంటాం మన YouTube ఛానల్లో. సో మరి ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడే అనమాట, ఇక్కడ కూడా అమ్మవారి పాదాలు ఉన్నాయి. నాకు తెలిసి ఇక్కడ నుంచే అనుకుంటా గుహ ఎంట్రన్స్ అయితే ఉండింది. సో అమ్మవారి పాదాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇదైతే భక్తులు ప్లేస్ చేశారంట ఇక్కడ అమ్మవారిని, అదే ప్రతిష్ఠించారంట. సో అంటే ఒక బండ్లు అయితే ఉన్నాయన్నమాట, మొత్తం కవర్ అయితే అయిపోయింది. మొత్తం చిన్న ఒక రూమ్ లాగా అయితే ఉందన్నమాట అండర్ గ్రౌండ్లో. సో ఇప్పుడైతే మనం ఇంకా గుహ నుంచి బయటికి అయితే వచ్చేస్తున్నాము. గుహ పూర్తి చరిత్ర అయితే ఇక్కడ రాసి ఉంది, మీరు చదవచ్చు మొత్తం ఇక్కడ. సో చి శ్రీ చౌడేశ్వరి దేవ దేవత దేవస్థానం అని చెప్పేసి చూడండి, అదే అనమాట పూర్తి history ఇక్కడ. సో మీరు ఎవరన్నా విజిట్ చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడైతే మనం లాస్ట్ చీరల గురించి మాట్లాడదాం అన్నాం కదా. సో ఇక్కడైతే చీరలు అమ్ముతున్నారు అమ్మవారివి. సో దానికంటూ ఒక త్రీ హండ్రెడా ఫోర్ హండ్రెడా అని చెప్పేసి పర్టికులర్ ప్రైజెస్ అయితే డిక్లేర్ చేసి అమ్ముతున్నారు అనమాట.
సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో డైలీ వస్తూనే ఉంటాయి. సో మీరు మిస్ అవ్వకుండా చూసారని నేను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరము. సో ఎక్కడే కానీ స్కిప్ చేసి ఉంటే మళ్ళీ రీవాచ్ చేయండి. అలాగే నా అంటే ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే కామెంట్ మటుకు మస్ట్ అండ్ should. So అంటే పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదైనా సరే మీరైతే లైక్ చేసేయండి. ఓకే, మరి ఉంటాను, బాయ్. ఇంకో వీడియోలో కలుసుకుందాం.